Hello, welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను మీ సరోజ్ అంటండి. సో నా యొక్క లోటస్ టబ్బులు క్లీన్ చేయించాను నేను. ఇవన్నీ ఎట్లా ఉన్నాయో చూసి చెప్పండి. క్లీన్ చేయకపోతే పువ్వులు సరిగా రావట్లేదు. తర్వాత చికాకు చికాకుగా ఒకలాంటి ఫంగస్ వచ్చేస్తుంది ఇందులో, జిగురు జిగురుగా. ఇదిగోండి ఎల్లో. ఈ క్లీన్ చేయించేటప్పుడు ఈ వాటర్ అనేది తీసేటప్పుడు ఇది ఇట్లా లోపలికి పోయింది. సో చూడండి అది వస్తుంది. ఇవిగోండి ఇప్పుడు టబ్బులు ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. దీంట్లో అయితే బాగా ఫంగస్ పట్టేసింది. మరి ఆ మొక్క బతికిద్దో లేదో తెలియదు. సో ఇది వీటి కండిషను. ఇది కూడా ఇది ఇట్లా వచ్చేస్తున్నాయి చూడండి. ఇదిగో ఫ్లవరు, అది అక్కడ ఒక బర్డ్, సరే మొగ్గ బడ్స్ ఇదిగోండి ఇక్కడ రెండు ఉన్నాయి. సో ఇవి ఇవి చూడండి. ఇది ఒకటి ధర్మకోలు, ఇది కూడా ధర్మకోలే చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ దీంట్లో లోటస్లు ఉన్నాయి, వాటర్ లిల్లీలు కూడా ఉన్నాయి. ఈ పింకు, అది వైలెట్. నాకు వైలెట్లో కూడా చాలా రకరకాలు ఉన్నాయి. సో ఇవి చూడండి. ఇవైతే మస్తు వాటర్లో చూడండి ఎట్లా కనపడుతున్నాయో మొక్కలు. చాలా చాలా వస్తాయండి.
కానీ లోటస్లు పెంచటం కష్టమే, కానీ వీటి పువ్వులు చూస్తే చాలా ఆనందంగా ఉంటాయండి. చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో, చాలా చాలా ఆనందం వేస్తుంది. రిస్క్ అవుతుంది. ఇటువరకు నేను చేసుకున్నాను, కానీ ఇప్పుడైతే ప్రతీది మనిషి మీద ఆధారపడవలసి వస్తుంది. కానీ దీనికి ఉన్న కోరికను నేను మాత్రం చంపుకోలేకపోతున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే అండి. Bye bye.